టీడీపీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా టీడీపీ నాయకులు ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడుతూ వైసీపీ అరాచక పాలన, రౌడీయిజంతో వైసీపీ ప్రభుత్వాన్ని తరిమికొట్టేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని పేర్కొన్నారు. కోవూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోబోతున్నామని తెలిపారు.
తెలుగుదేశం పార్టీ
టీడీపీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా టీడీపీ నాయకులు ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడుతూ వైసీపీ అరాచక పాలన, రౌడీయిజంతో వైసీపీ ప్రభుత్వాన్ని తరిమికొట్టేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని పేర్కొన్నారు. కోవూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోబోతున్నామని తెలిపారు.
గారు రేపొద్దున కోవూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా అవబోతున్నారు.
ఎవరు ఆయన వెనకాల?
అదేవిధంగా పార్లమెంటు స్థానానికి పోటీ చేసిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీతో రేపొద్దున వీళ్ళు గెలవబోతున్నారు. అందుకు సంకేతాలు కళ్ళ ముందు ఖచ్చితంగా కనపడతా ఉన్నాయి. ఎలక్షన్లకి రాకముందు, ఎలక్షన్లకి డైరెక్ట్ పాలిటిక్స్ లో వాళ్ళు పార్టిసిపేట్ చేయకముందే ఏ విధంగా వాళ్ళ అభివృద్ధి పనులు చేస్తున్నారో రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత అంతకు మించి చేసేదానికి వాళ్ళు సిద్ధంగా ఉంటారు. వాళ్ళందరినీ కూడా మన కోవూరు మండలం తరఫున ప్రతి ఒక్కరూ కూడా ఆదరించి మీ అమూల్యమైనటువంటి ఓటు ముద్రని సైకిల్ సైకిల్ గుర్తుపై వేసి గెలిపించాలని చెప్పని ముందుగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం రోజు నుంచి ఆంధ్ర రాష్ట్ర ప్రజలని కంటికి రెప్పలా కాపాడుకుంటున్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అని మాత్రమే ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయం. గత కొద్ది సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు అగమ్య గోచరం అయిపోయింది. ఈ దుర్మార్గపు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దోచుకోవడం దాచుకోవడం అనేది ఒకటి తప్ప, రౌడీ రాజ్యం, రంగుల రాజ్యం తప్ప ఇంకొకటి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మేలు చేసినటువంటి పరిస్థితే లేదు. యువత, శ్రామిక, రైతులని వాళ్ళు పెట్టుకున్నటువంటి ఎవరినైనా కావచ్చు, పేరు పెట్టుకున్నటువంటి పార్టీలోనే పేరు పెట్టుకున్నటువంటి పరిస్థితుల్లో ఏ ఒక్కరికి న్యాయం చేసినటువంటి పరిస్థితులు లేవు. విద్య, వైద్య రంగాల్ని పూర్తి స్థాయిలో కుదేలు చేసేశారు. పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఏ విధమైనటువంటి అభివృద్ధి జరిగిందో, ఈ కొద్ది రోజులుగా ఇక్కడ ఏ విధమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో, గత ఐదు సంవత్సరాల నుంచి ఏ పరిస్థితులు ఉన్నాయో ప్రతి ఒక్కరూ గమనించారన్నారు. ఒక్క అభివృద్ధి పథకం అన్నా జరిగిందా అండి? నిజంగా ప్రజల్ని గుండెల మీద చేసుకోమని చెప్పి చేసుకొని అడిగి అడుగుతున్నాం. ఒక్కటంటే ఒక్కటి. ప్రసన్న కుమార్ రెడ్డి నిన్న మొన్న మాట్లాడతాడు, వాళ్ళు డబ్బులు ఇచ్చేస్తారు, వాళ్ళ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని మాకు ఓట్లేండి అనే మాట. మనందరం మనస్ఫూర్తిగా నమ్మేటువంటి దైవం జొన్నవాడ కామాక్షమ్మ తల్లి. నువ్వు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే అక్కడికి వెళ్ళి ప్రమాణం చేద్దాం, నేను ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా రేపు ఎలక్షన్లో కంటెస్ట్ చేస్తానని చెప్పేటువంటి దమ్ము నీకుందా అని చెప్పని నేరుగా అడుగుతున్నాం. రండి, ఎలక్షన్లు అంటే డబ్బు వ్యవహారాలు ఏదో నీ నోటితో నువ్వే నిన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నావు. దుర్మార్గంగా ఊటుకూరు పంచాయతీని నేను అనౌన్స్ చేయించానని చెప్పి చెప్తున్నావు. తర్వాత ఇంకేదో ఒకటంటే సిగ్గుమాలిన మాటలు మాట్లాడుతున్నారు. ఆడవాళ్ళు అనేది లేకుండా అది మేము ఎక్స్పెక్ట్ చేయడం కూడా మీ దగ్గర నుంచి చాలా తక్కువ. ఎందుకంటే మీ అధినాయకుడే సొంత చెల్లెల్ని తల్లిని ఇట్లాంటి వ్యవహరించేటువంటి భాష మీ దగ్గర నుంచి వేరే ఇంకా ఎక్స్పెక్ట్ చేసేటువంటి పరిస్థితి కూడా మా దగ్గర లేదు. కానీ కానీ మీ మీ సంస్కారానికే వదిలేస్తున్నాం. మీరు మాట్లాడేటువంటి మాటలు ఎంతవరకు కరెక్ట్ అని చెప్పండి. ఇది ఒక విషయం అయితే, నిన్న మొన్నటి రోజున మా కోవూరు పంచాయతీకి సంబంధించి సర్పంచ్ గారు తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలు నమ్మి ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుకి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే ఆంధ్ర రాష్ట్రం బాగుపడుతుందనే ఉద్దేశంతో, బిడ్డల భవిష్యత్తు చంద్రబాబు నాయుడు చేతుల్లో ఉందని చెప్పేటువంటి నమ్మి ఆ తర్వాత పార్టీలోకి రావడం జరిగింది. ఆమెకి జరిగినటువంటి అవమానాలు డైరెక్ట్గా మాట్లాడదలుచుకుంటే డైరెక్ట్గా మాట్లాడతాం, లేదా మా సంస్కారాన్ని మాత్రం మీరు చెడగొట్టొద్దని చెప్పని హెచ్చరిస్తున్నాం. దయచేసి మీకు ఎస్టీ కులం అంటే అంటే తక్కువ కులాలంటే మీరు ఇదే ఇట్లాంటి చులకన భావంతోనే మాట్లాడతారా? దయచేసి హెచ్చరిస్తున్నాం. ఇట్లాంటి మానుకోకపోతే మాత్రం భవిష్యత్తులో తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరిస్తున్నాం. అత్యధిక మెజారిటీతో కోవూరు నియోజకవర్గంలో గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి కార్యకర్తల పైన ఉంది. అందుకు ప్రతి ఒక్కరు కూడా సమిష్టిగా పనిచేసి భేషజాలకు పోకుండా కొత్త పాత అందరినీ కలుపుకొని పోతూ కాంప్రమైజ్ చేసుకుంటూ ముందుకు సాగిపోవాలని చెప్పని మా కార్యకర్తలకు కూడా విన్నవించుకుంటూ ఉన్నాం. కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గెలవబోతున్నారని చెప్పని గట్టిగా చేస్తున్నాం. అందుకు మనందరం కూడా కృషి వంచన లేకుండా పనిచేయాలని చెప్పని అభ్యర్థిస్తూ.